పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ ఆ చెట్టునెక్కి వేలాడుతున్న బేతాళుణ్ణి బంధించి భుజాన వేసుకుని మౌనంగా యాగశాలకు నడవసాగాడు. అప్పుడు బేతాళుడు ఇలా అంటాడు. విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా కథ ప్రారంభిస్తాడు.
Anaganagaa వల్లిపురమనే గ్రామానికి వంశవర్ధనుడు అనే రాజు ఉండేవాడు. అతనికి చందన, తారవల్లి, మాధురి అనే ముగ్గురు భార్యలు ఉన్నారు. వారు చాలా అందగత్తెలు. రాజుకి వారి యందు చాలా అనురాగం ఉండేది. ఒకనాడు వంశవర్ధనుడు చందనతో ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటే ఆమె సిగలోని పువ్వుపై తుమ్మెద వాలింది. దాని బరువుకి ఆమె సొల్లసిల్లిపోయి మూర్ఛపోయింది. వెంటనే తన చెలులు వచ్చి ఆమెకు వైద్యం చేసి మందిరానికి తీసుకువెళ్లారు. మరొక రోజు వంశవర్ధనుడు పున్నమి వెన్నెలలో మేడ మీద తారవల్లితో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా వెన్నెల వేడికి ఆమె శరీరం కంది బొబ్బర్లొచ్చాయి. వెంటనే ఆమె సఖులు ఆమెను లోపలికి తీసుకుపోయి ఉపచారాలు చేశారు. మరో రోజు వంశవర్ధనుడు మాధురితో విశ్రాంతి సమయం గడుపుతూ ఉండగా దగ్గరలోని వీధిలో ఎవరో దంచుతున్న శబ్దం వినపడింది. అది వినగానే అరచేయి, వేళ్ళు కంది ఎర్రగా అయిపోయాయి. రాజు ఆమె సుకుమారానికి ఎంతో పొగిడాడు. ఆమె సఖులు వచ్చి అరచేతులకి వేళ్లకి చందనం పూశారు. ముగ్గురు భార్యలు సుకుమారులని రాజు చాలా సంతోషించాడు. రాజా, ముగ్గురిలోనూ ఎవరెక్కువ సుకుమారులు అని అడిగాడు బేతాళుడు. విక్రమార్కుడు ఆలోచించి, చందన మరియు తారవల్లి స్పర్శ కలిగితేనే కష్టపడ్డారు. కానీ మాధురి శబ్దం మాత్రానికే కందిపోయింది. కావున ఆమె ఎక్కువ సుకుమారి అని అన్నాడు. అది విన్న బేతాళుడు, విక్రమార్క మహారాజా, మీకు మౌనభంగం కలిగింది. కావున నేను తిరిగి యథాస్థానానికి వెళ్ళిపోతున్నాను.
ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Anaganagaa.